అప్పట్లో వచ్చిన mogilirekulu serial ఎంత పాపులరో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు వచ్చి తర్వాత పలు సీరియల్స్లో నటించారు. ఈ సీరియల్కి వచ్చినంత గుర్తింపు మరే సీరియల్కు రాలేదని చెప్పవచ్చు. ఈ serial మెయిన్ క్యారెక్టర్లో ఇంద్ర పాత్రలో indra neel నటించాడు. ఇంద్రకి ఇద్దరు బ్రదర్స్ ఉంటారు ఈ సీరియల్లో. అందులో ఒకరు daya. daya అసలు పేరు పవిత్రనాథ్. పవిత్రనాథ్ తర్వాత బుల్లితెరపై పలు సీరియల్స్లో నటించారు. కానీ అంతలా గుర్తింపు రాలేదు. అయితే పవిత్రనాథ్ నిన్న చనిపోయారట. ఈ విషయాన్ని ప్రముఖ బుల్లితెర నటులు పవిత్రనాథ్ ఆత్మకి శాంతి చేకూరాలని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అయితే పవిత్రనాథ్ది ఆత్మహత్యనా లేదా సహజ మరణమా అనేది ఇంకా తెలియలేదు. పవిత్రనాథ్ ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా కోరుకుందాం.